హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ పెట్టక. ఇంకా పిల్లల కోసం స్నాక్స్ అయితే తయారు చేస్తానండి. స్కూల్ నుండి వచ్చేసరికి ఏదో ఒకటి ఉండాలి కదా వాళ్ళకి. ఎప్పుడు రొటీన్ లాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ప్రత్యేకంగా చేసి పెడుతున్నాండి. నేనైతే ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను పిల్లల కోసం అనేది. అది మీరు కూడా ఈ రెసిపీ చూసేయండి. నేనైతే గోబీ మంచూరియా తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సినవి కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ముందుగానే నీట్గా. అదే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా, కొంచెం మీడియం సైజు. నేనైతే మీడియం సైజులో తీసుకున్నాను. ముందుగా కాలీఫ్లవర్ని అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు వేడి నీళ్ళలో కాస్త గోరువెచ్చని నీళ్ళలో వేసి ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. ఏదైతే స్మెల్ ఉందో అది పోయిద్ది అనమాట. ఎక్కువ మరీ మెత్తగా చేయకూడదు. మెత్తగా చేస్తే మళ్ళీ మనం వేయించేటప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది. సో అలా వేడి నీళ్ళలో తీసేసినాక ఇలా కన్నాలు ఉన్న ఏదైనా మనం బౌల్ తీసుకొని, హోల్స్ ఉన్న బౌల్ తీసుకొని చల్ల నీళ్ళలో పెడితే అది మెత్తపడకుండా గట్టిగా ఉండిద్ది, స్టిక్కీగా ఉండిద్ది అనమాట. ఆ తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇక్కడ కార్న్ఫ్లోరు ఒక అదే నేను నా చేతి అడుగుందని నేను గరిటతో తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్స్, అలాగే మైదా ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇందులోనూ వాటర్ అయితే అసలు యాడ్ చేయమండి, ఎందుకంటే ఆ కాలీఫ్లవర్లోనే అక్కడక్కడ తడి ఉంటుంది కదా, ఉడకపెట్టాం కాబట్టి ఆ తడి దాంట్లో ఉండే చెమ్మ ద్వారానే మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే కలుపుకోవచ్చు. మనం చెయ్య లైట్గా చూసారా, నేను ఎన్నైతే వేస్తున్నానో అంత మాత్రం వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయొద్దు. మళ్ళీ వేగేటప్పుడు ఏంటంటే మొత్తం మైదానే ఉండిద్ది, మైదా ఎక్కువ తినకూడదు కాబట్టి లైట్గా వేసుకుంటున్నాను నేనైతే. మీకు నచ్చినట్టు మీరు కావాలంటే వేసేసుకోవచ్చు, లేదంటే ఇలానే కలుపుకోండి. ఎక్కువైతే మాత్రం వేయకండి. ఓన్లీ కార్న్ఫ్లోరు మనము కాలీఫ్లవర్ ఎంత తీసుకున్నాం అనే క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ ముందుగా నేను డీప్ ఫ్రై చేసుకున్నాను చూసారుగా. ఆ పిండిని అలాగా పై పైన వాటికి పట్టేటట్టు నేను బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ ఫుల్ వేడి మీద ఉన్నప్పుడే వేయాలి. చాలా మీడియం మంట మీద ఉన్నప్పుడు వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది కాలీఫ్లవర్ అనేది. అలా పీల్చకుండా ఉండాలంటే ఆయిల్ మంచి కాకి మీద ఉన్నప్పుడే మనం వేయాలి. ఇంకా వేయించే పద్ధతి అందరికీ తెలిసిందే కదండి, మరీ మార్చుకోకుండా లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మొత్తం మీద మంట మాత్రం ఎప్పుడు హై ఫ్లేమ్ మీదే ఉండాలి. అలా ఉండడం వల్ల తొందరగా లోపల కూడా ఉడికి వస్తుంది, మాడదనమాట. మనం కలుపుతూ ఉండాలి, కలపకుండా ఉంచేస్తే మాడిపోతుంది.
సో ఇవన్నీ వేయించేసి నేనైతే పక్కన పెట్టుకున్నాను. చూసారుగా నేనైతే ఎలా వేయించేసుకున్నాను. నెక్స్ట్ అయితే మంచూరియా కోసం ఒక హాఫ్ చిన్న ఇంచు ఒక అల్లం ముక్క, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ మూడు ఐటమ్స్ వేయించేయాలి ఆయిల్లోన. ఇప్పుడు కూడా మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ రెసిపీ ఏంటంటే హై ఫ్లేమ్ మీద ఉన్నప్పుడే చేయాలన్నమాట. అసలు సిమ్లోనే పెట్టకూడదు మంటని. ఇంకా ఇవి కూడా బాగా వేయించాలి. అసలు ఏమాత్రం అల్లం వెల్లుల్లి తింటున్నామనే ఫీలే కలగదనమాట. సో మొత్తం బాగా ఇలా వేగిపోయినాక ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించేసుకోవాలండి. మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూసారుగా ఎలా వేగాయో. ఇప్పుడైతే మనకాడ సాసెస్ అవైలబుల్గా ఉంటే సాసెస్ వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి అలా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే నాకాడ సాసెస్ ఉన్నాయండి. ఇది వచ్చి చిల్లీ సాస్ అనమాట, గ్రీన్ చిల్లీ సాసు. నాకు ఇలా ప్యాకెట్ తోటి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక చేత్తో నేనే వీడియోస్ తీయాలి కాబట్టి. ఇంకా అందుకే డైరెక్ట్గా నేను ఒక స్పూను స్పూన్ అని చెప్పి ఇలా వేసేసుకుంటున్నాను. షెజ్వాన్ సాసు, సోయా సాసు, అలాగే టమాటా సాసు, ఈ 4 సాసులు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులో పైన జస్ట్ సాల్ట్ వరకే వేయాలి, మనం ఎలాంటి కారం వేయకూడదు, ఎందుకంటే మధ్యలో సాస్ వేసాం కాబట్టి. సాసులు లేని వాళ్ళు ఏంటంటే పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా కోసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వేయించేసినాక వాటర్ అనేది వేసేసుకొని కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. జస్ట్ ఆ సాసెస్ అన్నీ అందులో మిక్స్ అవ్వడం కోసం ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తే చాలు. ఈ పద్ధతి మొత్తం హై ఫ్లేమ్ మీద మంట ఉండంగానే చేయాలి, అసలు సిమ్లోనే పెట్టకూడదండి. ఇంకా అవన్నీ చూసారుగా, ఆ సాసెస్ అన్నీ మిక్స్ అయిపోయి ఆయిల్ అనేది తేలినప్పుడు మనం ఈ మా గోబీనేమో వచ్చి అందులో వేసేసి బాగా టాస్ చేసుకోవాలి, అదే కలపాలన్నమాట. బాగా కలుపుతూ ఉంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచూరియాకి పట్టుకుంటాయి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చాలాసార్లు ట్రై చేశానండి. ఈ సీజన్ వచ్చిందంటే నేను ఎక్కువగా ఈ మంచూరియా చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇంక బయట అయితే మేము అసలు ఎప్పుడు ఇంతవరకు నేను టేస్ట్ చేయలేదండి, బయట ఎలా ఉంటుందో కూడా తెలీదు నాకు. ఎప్పుడైతే ఈ రెసిపీ చేయడం వచ్చిందో అప్పుడు కాలీఫ్లవర్ ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మినిమం ఒక 5 టైమ్స్ అయితే చేస్తాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఈజీ వంటలు మీకు చూపిస్తాను. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది.